యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం సైదాపూర్ గ్రామంలో ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. సైదాపూర్ గ్రామంలో రెండు అంగన్వాడీ భవనాలు ప్రారంభించారు. నూతన విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణానికి భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల సమగ్ర అభివృద్ధికి విద్యుత్ సరఫరా ప్రధాన ఆధారమని పేర్కొన్నారు. నూతన సబ్స్టేషన్ ప్రారంభంతో రైతులకు నిరంతర విద్యుత్ అందుబాటులోకి రానుందని, వ్యవసాయ మోటార్లకు తగిన వోల్టేజ్ సమస్యలు పరిష్కారమవుతాయని తెలిపారు. అలాగే గృహాలు, చిన్న పరిశ్రమలు, వాణిజ్య కార్యకలాపాలకు నాణ్యమైన విద్యుత్ సరఫరా కల్పించడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. ప్రభుత్వం గ్రామాల అభివృద్ధికి ప్రాధాన్యతనిస్తూ రోడ్లు, విద్యుత్, త్రాగునీరు, విద్య వంటి మౌలిక సదుపాయాలను విస్తృతంగా కల్పిస్తోందని తెలిపారు. ముఖ్యంగా రైతుల సంక్షేమం దృష్ట్యా విద్యుత్ రంగంలో కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ సబ్స్టేషన్లు, లైన్ల బలోపేతం చేపడుతున్నామని అన్నారు.
నియోజకవర్గంలో రైతన్నలకు ఒక వరంగా ఎనిమిది సబ్స్టేషన్లు శాంక్షన్ చేసుకొని అందులో గౌరవ మంత్రివర్యులు, ఆర్అండ్బి శాఖ మంత్రులు, మా పెద్దన్న ఈ ప్రాంత అభివృద్ధి దాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో ఇవాళ మోటకొండూరులో ఒకటి, ఇక్కడ యారుగుట్ట మండలంలో ఒక సబ్ స్టేషన్ శంకుస్థాపన చేసుకోవడం, రెండు ఎకరాలలో నాలుగు కోట్లతోటి సుమారు నాలుగు గ్రామాలకు వేలాది మంది రైతులకు ఎక్కడ కూడా కరెంట్ ఇబ్బంది లేకుండా నాణ్యమైన కరెంట్ అందించాలనే లక్ష్యంతో లో వోల్టేజ్ సమస్య తీర్చాలని చెప్పి ఇక్కడ సైదాపూర్ గ్రామంలో ఇవాళ నాలుగు కోట్లతోటి సబ్ స్టేషన్ శాంక్షన్ చేసుకొని దీన్ని ఈ రోజు ఫౌండేషన్ చేసుకోవడం జరిగింది. రెండు నెలలనే దీనికి రైతులకు అందుబాటులో తీసుకురావడం మా లక్ష్యంగా చేస్తున్నాం. ఇప్పటికే నాలుగు సబ్ స్టేషన్లు ఇక్కడ ప్రారంభించుకున్నాం. ఇక్కడ దూది వెంకటాపురం ఒకటి, మల్యాల గ్రామం ఒకటి, నాయనంపల్లి గ్రామంలో ఒకటి, మోటకొండూరులో కూడా ఒకటి, ఇంకా నాలుగు సబ్ స్టేషన్లు కూడా ప్రారంభించుకొని ఈ సమ్మరిలో లో వోల్టేజ్ లేకుండా రైతులకు నాణ్యమైన కరెంట్ ఇవ్వాలి. ఏ రైతన్న పొలం కూడా ఎకరం కూడా ఎండొద్దు, ఏ ఎక్క పొలం కూడా కరెంటు సమస్య ఉండొద్దు అనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో, పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో ఈ లో వోల్టేజ్ సమస్య తెచ్చి ఇలా నాలుగు కోట్లతో సబ్ స్టేషన్ శాంక్షన్ చేసినాం. ఇదే కాకుండా ఈ ప్రాంతంలో గ్రామాలలో గత పదేళ్లుగా వేయనటువంటి రోడ్లు పెద్ద ఎత్తున
లక్ష్మీనరసింహ స్వామి దర్శనం చేసుకొని ఈ ప్రాంత ప్రజల ఆశాజ్యోతి సర్పంచ్ స్థాయి నుంచి ఈరోజు ఎమ్మెల్యేగా, విప్పుగా, క్యాబినెట్ ర్యాంక్ తో మళ్ళా డిసిసి పార్టీ అధ్యక్షునిగా మీ అందరి అభిమాన నాయకుడు వారి స్వగ్రామమైన సైదాపూర్ లో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకోవడానికి వచ్చిన సందర్భంగా స్వాగతం పలికిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా జిల్లా కలెక్టర్ ఎప్పుడు ప్రజల మధ్యలో ఉండే హనుమంతరావు గారు, అలాగే ఎలక్ట్రిసిటీ అధికారులు సి బాలస్వామి గారు, ఎస్సీ గారు, డిఈ గారులకు, ముఖ్యంగా మా సర్పంచ్ రోజాని, మా ఉప సర్పంచ్ వెంకన్నని, మా వార్డు మెంబర్ని ఆశీర్వదించి గెలిపించిన సైదాపూర్ గ్రామస్తులందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్న మీ అందరికి కూడా ఈరోజు మన ఐలయ్య గారు సర్పంచ్ గా ఈరోజు ప్రస్థానం ప్రారంభించి ఆ శంకర్ గారు ఇంకా ఎంతో మంది యాక్టివ్ లీడర్స్ ఇక్కడ ఎమ్మెల్యేగా ఈరోజు ఆ రోజు మనం నన్ను ఎంపీగా మీరందరూ ఎంతో నమ్మకంతో మీరే ఎంపీ క్యాండిడేట్ లాగా భావించి నన్ను గెలిపించిన ఆ రోజే మనం అన్నాం, ఐలయ్య గారు నెక్స్ట్ ఆలేరు ఎమ్మెల్యేగా యాభై వేలతో గెలవాలంటే అన్న మాట ప్రకారం దేవుని లక్ష్మీనరసింహ ఆశ ఆశీర్వాదం, మీ కష్ట ఫలితం, మీ ఆశీర్వాదం ఎంత మీకే దక్కుతుంది. అందుకనే మీ రుణం తీర్చుకోవడానికి వారిని రెండు మా రెండు సంవత్సరాలుగా చూస్తున్నాను నేను. ఎమ్మెల్యే అయినప్పటికీ ఒక్కరోజు రెస్ట్ తీసుకోకుండా తొంభై చెరువులు కూడా దగ్గర సొంత డబ్బులు పెట్టి మొత్తం కాలువలు తిప్పి చెరువులు నింపింది. గతంలో గన్నవల్ల రిజర్వాయర్ శాంక్షన్ చేసిండ్రు, మల్లన్న సాగర్ నిండా నీళ్ళ ఉన్నా సరే కనీసం మంచి నీళ్లు కూడా లేవు ఇక్కడ. మళ్ళా ఎమ్మెల్యే గారు నాకు చెప్పగానే నాకు కూడా ఐడియా ఉండే ఎంపీగా.
కాబట్టి రెండు వందల పది కోట్లతో.
ప్రతి గ్రామానికి నీళ్ళు వచ్చే విధంగా ఆ పనులు కూడా పూర్తవుతున్నాయి. దాంతోపాటు గంధమల్ల కూడా అప్పుడే అరవై కోట్లు కలెక్టర్ గారి అకౌంట్ లో డిపాజిట్ అయినాయి. రేపు మాపు భూసేకరణకు డబ్బులు ఇచ్చి ఆ రిజర్వాయర్ పూర్తి చేస్తే ఆలేరు ప్రాంతంతో పా ఆలేరు మండలంతో పాటు యాదగిరిగుట్ట మండలంతో పాటు లక్ష ఎకరాలకు సాగునీరు ఇచ్చేది. అది నేను ఎమ్మెల్యే గారు వెంటబడి అసెంబ్లీలో రేజ్ చేసి నాతో పాటు ముఖ్యమంత్రి గారు చూసి దాన్ని అమౌంట్ రిలీజ్ చేసినాం. పనులు కూడా నెల రోజులు పెప్పి ఆ పనులు ప్రారంభించి ఆ ప్రాజెక్టు పూర్తి చేయడం, కింద ఉన్న గుండాల మండలానికి సంబంధించిన ప్రతి ఎకరానికి కూడా సాగునీరు ఇచ్చే విధంగా మీ ఎమ్మెల్యే గారి గురించి ఎంత ఎంత చెప్తే చెప్పాలని చాలా ఉన్నది. అంత మంచి ఎమ్మెల్యేకు మీకు జరుగు మీకు దొరకడం, మీరు గెలిపించుకోవడం మీ అదృష్టంగా వెనుకబడ్డ ఆలేరు ప్రాంత ప్రజల అదృష్టం. ఎందుకంటే విప్పుగా కూడా మళ్ళీ అందరు ఎమ్మెల్యేలను మినిస్టర్ కోఆర్డినేట్ చేసుకోవాలి, పార్టీ పరంగా మళ్ళీ అన్ని చూసుకోవాలి. మళ్ళీ కాన్స్టిట్యున్సీలో ఇవాళ ఎనిమిది సబ్ స్టేషన్ తీసుకొని ఇవాళ మనం నాలుగు సబ్ స్టేషన్లు ఇవాళ పూర్తి చేసుకున్నాం. ఇంకో నాలుగు రెండు నెలలు పూర్తి చేయాలని సిఈ గారికి చెప్పడం జరిగింది. ఇంకా కూడా ప్రతి రెండు గ్రామాలకు సబ్ స్టేషన్ వచ్చే విధంగా వారు నేను కలిసి ప్రాంత అభివృద్ధి కృషి కృషి చేస్తామని, ముఖ్యంగా ఈ రోజు ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, తెల్ల రేషన్ రేషన్ తెల్ల రేషన్ రేషన్ కార్డు నుంచి మొదలు పెట్టుకొని సన్న బియ్యం మొదలు పెట్టుకుంటే ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కానీ ఏ ఊరికి పోయినా సైదాపూర్లోనే డెబ్బై ఇల్లు అంటే ఐదు లక్షలు వేసుకుంటే డెబ్బై ఇంటూ ఐదు లక్షల రూపాయలు అంటే ఎన్ని?